नाम छोटा है, సౌండ్ बहुत बड़ा है. మన టాలీవుడ్ నుంచి ఎక్కువ ఫ్యాన్ బేస్ క్రేజ్ ఉందంటే కేరళలో అల్లు అర్జున్ అన్న ఒక్కడికి అని చెప్పుకోవచ్చు. అలాంటి క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన దగ్గర ఫ్లాప్ అయ్యే మూవీస్ కేరళలో హిట్ అవుతుంటాయి మన అల్లు అర్జున్ అనేది. లేట్ చేయకుండా పుష్ప టూ సినిమా కేరళలో ఎన్ని కోట్లు వసూలు చేసింది, బిజినెస్ ఎంత, ఇప్పటివరకు బ్రేక్ ఈవెన్ అయిందా లేదా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి ప్లీజ్. పుష్ప టూ కేరళలో ఇరవై కోట్ల బిజినెస్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది తెలుగు సినిమాల ప్రకారంగా ఆల్ టైమ్ బిజినెస్ అని చెప్పుకోవచ్చు, ఆల్ టైమ్ రికార్డ్. అలా మన అల్లు అర్జున్ అయితే పుష్ప టూ సినిమాతో ప్రతి దగ్గర ఆల్ టైమ్ రికార్డ్ అయితే బిజినెస్ అయితే పెట్టిండని చెప్పుకోవచ్చు. అలా ఇరవై కోట్లు బిజినెస్ చాలా ఈజీగా రిక్వైర్ చేస్తుంది. ఎందుకంటే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని అక్కడ మల్లు అర్జున్ అని కూడా పిలుస్తారు కాబట్టి తొందరనే బ్రేక్ ఈవెన్ అవుతుంది, రిక్వైర్ చేస్తుందని అనుకున్నాం కేరళలో మన పుష్ప టూ సినిమా. కానీ అక్కడైతే ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు పుష్ప టూ సినిమా. ఈ సినిమా ఇప్పటివరకు అయితే ఎనిమిది కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. గ్రాస్ వచ్చేసరికి ఇరవై కోట్ల గ్రాస్, అంటే సినిమా పన్నెండు కోట్ల నష్టంతో ఎపిక్ డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, మల్లు అర్జున్ అనే పేరు ఇంకో కొన్ని సంవత్సరం వరకు అయితే మనకైతే వినిపించదు. అలాంటి పెద్ద డిజాస్టర్ అయితే పుష్ప టూ సినిమా అయితే కేరళలో అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకు అయింది అర్థమే కావట్లేదు. ఎందుకంటే పుష్ప పార్ట్ వన్ హిట్ అయింది, వాళ్ళకి చాలా బాగా ఎక్కింది కూడా. అయినా పుష్ప పార్ట్ టూ ఎందుకు ఎక్కలేదో ఇప్పటివరకు అయితే ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలామందికి ఈ సినిమా ఎక్కింది, చాలా దగ్గర హిట్ కూడా అయింది. పుష్ప టూ ఇండస్ట్రీ హిట్ అయింది మన ఇండియాకే, మన తెలుగు స్టేట్, కర్ణాటక, హిందీ, ఓవర్సీస్, ఇంకా తమిళనాడులో కూడా బాగా రన్ అయింది. కానీ కేరళ దగ్గరనే ఎందుకు ఫ్లాప్ అయిందో అర్థం కావట్లేదు. అలా మన పుష్ప టూ సినిమా ఇరవై కోట్ల బిజినెస్ జరిగితే ఎనిమిది కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి గ్రాస్ వచ్చేసరికి ఇరవై కోట్ల గ్రాస్, అలా పన్నెండు కోట్ల నష్టంతో ఎపిక్ డిజాస్టర్ అయిందని చెప్పి ఫ్రెండ్స్. ఇది భయ పుష్ప టూ సినిమా కేరళలో ఎన్ని కోట్లు వసూలు చేసింది, నష్టం ఎంత వచ్చింది, బిజినెస్ ఎంత. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు పుష్ప videos. Thank you so much.